బాధించే బంధాలు ఎన్నున్నా అర్థం చేసుకునే బంధం ఒకటున్నా చాలు, మనం ఎక్కడున్నా ఆనందంగా బ్రతకచ్చు. అలాంటి బంధం లేకపోతే నాలా ఇలా ఒంటరిగా ఆలోచనలతో బ్రతకాల్సి వస్తుంది. అందరితో కలిసి బ్రతికేవాడు ఆనందంగా ఉంటాడో లేదో తెలియదు కానీ నాలా ఆలోచనలతో బ్రతికేవాడు అనుక్షణం వాడితో వాడు యుద్ధం చేస్తూ ఉంటాడు. నిన్ను చూసినప్పుడే నీకు దూరంగా ఉండుంటే బాగుండేదేమో, ఈరోజు నా హృదయానికి ఇంత బాధ ఉండేది కాదేమో. కళ్ళతో చూసి మనసుతో ప్రేమించింది నేనే, నేడు నా హృదయానికి తీరని బాధను మిగిల్చింది నేనే. నువ్వు వదిలేసి వెళ్ళిపోయినందుకు బాధగా లేదు, నీ ప్రేమలో నలిగిపోతున్న నా హృదయాన్ని చూస్తుంటే భరించలేనంత బాధగా ఉంది. Sorry my heart, మనసులేని తనని నీలో ఉంచినందుకు, మరింత బాధను నీకు మిగిల్చినందుకు. I'm very sorry my heart.
Hi friends, నేను మీ Sureshbojja. ఫ్రెండ్స్, ఈ వీడియో చూసినందుకు చాలా thanks. అలాగే మరిన్ని ఇలాంటి వీడియోస్ మీకు కావాలనుకుంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేయండి మరియు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. ఫ్రెండ్స్, చాలామంది మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు, బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసినట్టు లేరు. ఫ్రెండ్స్, ఒకసారి క్లిక్ చేయండి. Thank you friends.